హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన బిజినెస్ అనేది డెవలప్ అవుతూ ఉంటే, మనకి కొత్త కస్టమర్స్ వస్తూ ఉంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తూ ఉంటానండి. ఎందుకంటే నాకు అంత హ్యాపీగా ఉందన్నమాట ఈరోజు అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే కొంచెం తొందరగానే లేచాను. ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే స్కూల్ ఉందండి. అయితే ఒక చిన్న బ్యాడ్నెస్ ఏంటంటే జస్ట్కి అయితే కొంచెం కాలు మళ్ళీ ఏదో తాకించుకున్నాడంట. వాడైతే కాలు నొప్పి అంటున్నాడు. ఏమనంటే పట్టి కట్టించుకొద్దాము మమ్మీ అని అంటున్నాడు. పట్టి కట్టించుకుంటే ఏం లాభం రా, మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అయితే రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది, ఇప్పుడు అసలు ఎగ్జామ్స్ టైం కదా అని చెప్పేసి అన్నాను. ఈ ఒక్కరోజు చూద్దాము, అయినా థర్స్డే రోజు అనమాట కట్టు కట్టించుకోవడానికి వెళ్ళాలంటే థర్స్డే రోజు సండే రోజు మాత్రమే వాళ్ళు కట్టు కడతారు. సరే ఈరోజు బుధవారం కదా, రేపటి వరకు చూద్దాము అని చెప్పేసి అన్నాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ కోసం అయితే చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంకా అదైతే నానబెట్టేసి ముందే పెట్టేశాను. ఇంకా కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. పిల్లల్ని అడిగితే బెండకాయ ఫ్రై చేయి మమ్మీ అన్నారు. ఇంకా పిండికి నానే లోపు అయితే ఇంకా ఈ వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసి పెట్టుకుంటాను. రైస్ అయితే అయిపోవచ్చింది. ఇంకా టీ అయితే పెట్టాలి మా వారికి అయితే. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పిల్లలు మా వారు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇంకా చపాతీ అయితే మేమందరం తినేసాము. ఇంకా రెండు మిగిలినాయి అనమాట. అవైతే గాలికి ఉండేసరికి ఎండి అంటే కొంచెం గట్టిగా అయిపోయినాయి. ఇదిగోండి బెండకాయ ఫ్రై అయిపోయింది. ఇంకా మా వారికి అయితే బాక్స్ కూడా పెట్టేశాను, తను వెళ్ళిపోయారు. ఇంకా సింక్లో అయితే చాలా గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా పెండింగ్ పనులే ఉన్నాయి. ఇప్పుడైతే వీలైతే ఇంకా సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేస్తాను, లేదంటే ఆఫ్టర్నూన్ ఎలాగో మనం లంచ్ టైంలో వస్తాం కదా, ఆ టైంలో అయినా క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే టైం అయితే ఉందనమాట. ఈరోజు ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట హడావిడిగా. ఇంకా దోశ పిండికి అయితే పిండి అంటే ఇవన్నీ నానబెట్టేస్తున్నాను. ఇదిగోండి రైసు, అలాగే ఇంకా మినప మినపగుళ్ళు కొంచెం ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, ఇవన్నీ కూడా కలిపి ఇప్పుడైతే రెండు మూడు సార్లు కడిగేసి ఇంకా నానబెట్టేస్తాను వాటర్ పోసైతే. ఇంకా ఆఫ్టర్నూన్లో లేదంటే సాయంత్రం వరకు వచ్చే వరకు నానిపోతాయి అనమాట. ఇంకా చూసారు కదా, ఇలా నానబెట్టేశాను. కస్టమర్ ఎందుకు ఫోన్ చేస్తున్నారంటే వాళ్ళు అంతకుముందు బ్లౌజులు ఎప్పుడో ఇచ్చారనమాట. అవి కట్ చేసి పెట్టాను కానీ నేను కుట్టలేదు ఇంతవరకు. ఇంకా ఇప్పుడు అర్జెంటుగా మనకి శ్రీరామనవమికి ఉన్నాయి కాబట్టి అవి కుడుతున్నాను. ఇంకా తను ఇప్పుడు అవసరం లేదు అని చాలాసార్లు అన్నది, కానీ చివరికి వస్తే ఫోన్ చేస్తూ ఉందనమాట, నాకు అర్జెంట్ బ్లౌజులు కావాలి అని చెప్పేసి. అందుకని ఇక సింకుల గిన్నెలు అవన్నీ అలా అలానే పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. ఇంకా తనకైతే బ్లౌజులు కావాలి అని చెప్పేసి ఒకటే గోల్ అనమాట. ఇంకా అందుకనే వెళ్తున్నాను తొందరగా. నైన్ థర్టీకి అట్లా వెళ్ళాను అనమాట. ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే వెళ్ళాను, ఎందుకంటే ఆ బ్లౌజులు కంప్లీట్ చేసి ఇవ్వాలి కదా అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పనులు అయితే అన్నీ చేసేసుకున్నాను, కానీ ఒక సింక్లో ఉన్న గిన్నెలు మాత్రం కడగలేదు. ఇంకా సింక్లో గిన్నెలు కడిగితే నాకు వీడియో పెట్టడానికి టైం ఉండదు అనమాట. వీడియో పెట్టుకుంటే సింక్లో గిన్నెలు అలా ఏదో ఒక్కటే ఉంది ఆప్షను, అందుకే వీడియో పెట్టేసుకున్నాను. ఇంకా ఆలోపు తర్వాత మధ్యాహ్నం వచ్చినప్పుడు అంట్లు తోమేద్దామని చెప్పేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా కస్టమర్కి అయితే ఆ రెండు బ్లౌజులు అయితే కుట్టి ఇచ్చేసాను అనమాట. అప్పటి వరకు వీడియో షూట్ చేయడానికి కూడా నాకు టైం అనేది సెట్ అవ్వలేదనమాట, అస్సలు కుదరలేదు. తను ఫోన్ల మీద ఫోన్ చేస్తూనే ఉంది. ఇంకా నాకు వీడియోలు తీయడానికి ఐడియా కూడా రాలేదు. ఒకసారి అప్పటికి కెమెరా పెట్టాను కానీ అసలు అది షూట్ అవ్వలేదనమాట, వీడియో స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల ఏమో. ఇక తర్వాత చూసుకుంటే అది వీడియో కూడా షూట్ అవ్వలేదు. తనకి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఓ కస్టమర్ అయితే వచ్చారనమాట. నేను ఎందుకు హ్యాపీగా అనిపించింది అంటే కొత్త కస్టమర్స్ అనేది వాళ్ళు మనకు చాలా పెరుగుతున్నారనమాట, దానికి హ్యాపీగా ఉంది. ఈరోజు ఎన్ని బ్లౌజులు వచ్చాయో మీరే చూడండి. ఇప్పుడు ఇది నేను చూపించేది ఒక కొత్త కస్టమర్ అనమాట. తను ఫస్ట్ టైం మనకి మన దగ్గరికి రావడము. రెండు సారీస్ రెండు బ్లౌజులు అనమాట ఇచ్చారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఊరు వెళ్తారంట, కానీ మనకి ఫ్రైడేనే కావాలి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. వాటికి కూడా పఫ్ హ్యాండ్స్ అట్లా పెట్టేసి ఇవ్వమన్నారు. ఫ్రైడే అంటే ఫ్రైడే కూడా కాదు, థర్స్డే రోజే కావాలన్నారు. అంటే రేపే, రేపు సాయంత్రం వరకే కావాలన్నారు. ఇంకా నేనేం చేద్దామంటే ఇవాళ కట్ చేద్దామని చూస్తున్నాను. వాటిని మాత్రం అర్జెంట్ అయినా మంచిగా తీసుకున్నాను అనమాట. అవి ఒక కస్టమరే, కొత్త కస్టమర్వి. ఇప్పుడు నేను చూపి చూపించే శారీ వచ్చేసి మనకి ఓల్డ్ కస్టమరే, కానీ వేరే వాళ్ళే తీసుకొచ్చారనమాట. వాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళే తీసుకొచ్చారు. ఈ శారీతోనైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమన్నారు. అలాగే ఇంకొకటి ఇది చూసారా, స్పేస్ సిల్క్, మన దగ్గర తీసుకున్న స్పేస్ సిల్క్ శారీస్ వాటి అది తీసుకున్నారు. దానికి కూడా మన దగ్గర స్టిచ్ అయితే చేయమన్నారు అనమాట, ఫ్రాక్సే. ఇది మన దగ్గర తీసుకున్న స్పేస్ సిల్క్. వీటిలలో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కట్ శారీస్ స్పేస్ సిల్క్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇంకొక ఫ్రాక్ కూడా ఉంది. మొత్తానికి వీళ్ళే ఒక రెండు ఫ్రాక్స్, చిన్న ఫ్రాక్ ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి. ఇంకా వాళ్ళైతే టైం అయితే చెప్పలేదులేండి, అంటే రేపటి వరకు ఎల్లుండి వరకు అనేది ఏం చెప్పలేదు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ మనకి తీసుకున్నవి ఉన్నాయి కాబట్టి ఇంకా అవే కుడుతున్నాను అనమాట నేను. ఇప్పుడు పక్కనే పెట్టాను చూడండి, ఆ రెండు బ్లౌజులు మాత్రం ఈ రోజే కంప్లీట్ చేయాలి, ఎందుకంటే నేను రేపే ఇవ్వాలి కాబట్టి ఈరోజు కుట్టి హెమ్మింగ్కి ఇస్తేనే రేపు కస్టమర్కి ఇవ్వగలుగుతాం అనమాట. అలాగే ఈ కస్టమర్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఒక చిన్న బ్యాగు. ఈ కస్టమర్ అయితే మనకి రెగ్యులర్గా ఒక పది పదిహేను ఇరవై ఇస్తూనే ఉంటారండి. మొన్న నేను ఫిఫ్టీన్ బ్లౌజెస్ కుట్టాను కదా, ఫిఫ్టీన్ బ్లౌజెస్ ఒకటేసారి నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఒక రో రెండు రోజులలో కంప్లీట్ చేశానని చెప్పాను కదా. ఆ కస్టమరు ఆ ఫిఫ్టీన్ బ్లౌజెస్ తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళే రోజే అవి తీసుకున్నారు. అంటే వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చారనమాట, మళ్ళీ బ్లౌజులు తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడైతే ఎన్ని బ్లౌజులు తెచ్చారో చూపిస్తాను మీకు. వీడియో క్లారిటీ కనిపిస్తుంది అనుకున్నాను, అంతలోకి కస్టమర్ వస్తే తనతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇలా వస్తూనే ఉంటారండి. ఇక తనతో మాట్లాడుకుంటూ ఉన్నాను, అసలు వీడియో షూట్ అవుతుంది అనుకున్నాను కానీ మీకు బ్లౌజులు అయితే అసలు కనిపించలేదు. కానీ చూసారు కదా, ఎల్లో ఒకటి, పింక్ ఒకటి, ఇంకో ఇంకొక ఎల్లో ఒకటి, రెండు ఎల్లోలు, ఒక పింక్, ఒకటి నేవీ బ్లూ, మొత్తం నాలుగు ఇవి లైనింగ్ బ్లౌజులే. ఇవి మూడు నాలుగు కూడా ప్రిన్సెస్ కట్లే. ఇంతకుముందు ఒకసారి కుట్టాను అనమాట, సైజుకి ఇచ్చింది కూడా నేను కుట్టింది. నాలుగు కూడా మరి ప్రిన్సెస్ కట్ట ఏది ఏ బ్లౌజ్ కట్ చేయమంటారు అనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదు, వాళ్ళ కోడలు అడిగి చెప్తా అన్నారు ఆంటీ. ఇవేమో వాళ్ళ కోడలు అనమాట. ఇంకా ఆంటీ అయితే తన బ్లౌజులు ఇన్ని రోజులు ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళ కోడలు కూడా తె తెస్తున్నారు అనమాట. కొత్తగా మ్యారేజ్ అయిందనమాట వాళ్ళది.
ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇవి నాలుగు బ్లౌజులు మొన్ననే తీసుకెళ్లారు. అవి ఇంకా మనీ కూడా నేను తీసుకోలేదు. నేను అన్నాను ఇవి కుట్టిన తర్వాత తీసుకో తీసుకుంటాలేండి ఆంటీ అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే తను రెగ్యులర్ కస్టమర్ కాబట్టి ఇస్తారనమాట మనీ. ఉన్నా కూడా నాకు ఒక దగ్గర జమ అయి ఉన్నా అన్న ఫీలింగ్ ఉంటుంది, అందుకే నేను తీసుకోలేదు. ఇవి కూడా కుట్టిన తర్వాత తీసుకుంటాను ఆంటీ అని చెప్పాను. మళ్ళీ ఆంటీవి మళ్ళీ మళ్ళీ మూడు బ్లౌజులు తెచ్చారు. ఇవి ఆంటీవి రెండు ప్లెయిన్ బ్లౌజులు కాటన్వి, ఒకటేమో లైనింగ్ బ్లౌజ్, ఇవేమో ఆంటీవి. అంటే మళ్ళీ మొత్తం ఏడు బ్లౌజులు తెచ్చారు. ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయంట, అవి అవి రేపు తెచ్చిస్తానమ్మా అని చెప్పేసి అన్నారు. అంటే ఇవి ఏడు, అవి ఒక రెండు, మొత్తం తొమ్మిది బ్లౌజులు అవుతాయి మళ్ళీ. ఇంకా ఈరోజు వచ్చిన బ్లౌజులు అయితే చూసారు కదా, ఇవన్నీ అనమాట. ఎన్ని వస్తున్నాయంటే నాకు ఇలాంటి టైంలోనే ఒకరు ఉంటే నాకు హెల్ప్గా బాగుండేది అనిపిస్తుంది. కానీ ఇంకా మనం అనుకున్న టైంకి అయితే అసలు దొరకట్లేదు అనమాట. ఈ మధ్యలో అసలు ఎవరైనా పెట్టుకుందామన్నా కుదరట్లేదు. ఇక చూడాలి, నేనైతే నెక్స్ట్ ఈ మ్యారేజ్ సీజన్ వరకు ఫెస్టివల్స్ అప్పటికి చూడాలి, అసలు దొరకట్లేదు. అలాగే ఇంకా ఇప్పుడైతే ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేయాలని చెప్పాను కదా, ఇవి కట్ చేసే ముందు అంటే ఇవి కట్ చేసి అంటే ఇవి కట్ చేసి మనము ఆరేయాలి అంటే టైం పట్టిద్ది కదా లైనింగ్లో. ఆ లోపు అయితే ఆల్రెడీ మనకి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా నేను ఫ్రైడే రోజే ఇవ్వాలి. అందుకే నేను ఏం చేశానంటే ఇవి ఫస్ట్ కట్ చేసేసి పిండి ఆరేస్తాను. ఇవి ఆరేలోపు మనకి పట్టీల ప్యాంట్లు అయితే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు కదా, ఫాస్ట్గా కట్ చేసుకొని ఫాస్ట్గా కుట్టేసేయచ్చు అని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు నాకు. మనము ఈ పని చేసుకునేటప్పటికి ఇంకొక పని అవుతూ ఉండాలన్నమాట. అలా నాకు ఒక్క పని మీదనే ఉండాలనిపించదు, ఎందుకంటే టైం వేస్ట్ చేయకూడదు కదా అనిపిస్తుంది. వర్క్ ఉన్నప్పుడు వర్క్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడైతే ఆ రెండు లైనింగ్స్ అయితే పిండి ఆరేస్తున్నాను. ఫాల్స్ కూడా వేద్దామని చూసాను కానీ ఫాల్ అయితే ఈ నేవీ బ్లూ ఫాల్స్ అయితే ఎన్ని తెచ్చినా కూడా అసలు వెంట వెంటనే అయిపోతున్నాయండి, మళ్ళీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో ఏమో, ఇక బయట నుండి తెప్పించాల్సిందే. ఒక్కటైనా దొరికిద్దేమో చూశాను, ఒక్కటి కూడా దొరకలేదు. ఇంక ఇప్పుడు నేవీ బ్లూ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి ఫాల్స్ కావాలి కదా. ఒక ఫాల్ గ్రీన్ కలర్ అయితే దొరికింది కానీ ఈ నేవీ బ్లూ అయితే అస్సలు దొరకలేదు. సరే చూద్దాంలే పిల్లలు వచ్చిన తర్వాత తెమ్మందామని చెప్పేసి ఇంకా అది పక్కన పెట్టేశాను. ఇంకా అదేమో నేనేం చేశానంటే కస్టమర్ అడిగాను అనమాట, పైన హెమ్మింగ్ చేపియాలా లేదంటే మిషన్తోనే వేయాలంటే మీ ఇష్టం అని చెప్పేసి అన్నారు. కొంతమంది చాయిస్ అట్లా ఉంటారనమాట. అందుకని మిషన్తోనే కాబట్టి ఫాస్ట్గా అప్పటికప్పుడు ఒక పది నిమిషాలల్లో నేను మిషన్తోనే వేసి ఇచ్చేయచ్చు అని ఒక ధీమా అనమాట. హెమ్మింగ్ అనుకోండి ఒక రోజు ముందు ఇవ్వాలి హెమ్మింగ్ చేసే అమ్మాయికి, అదే డైరెక్ట్గా వేయాలి అనుకుంటే ఫాస్ట్గా వేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇంకా అలా డిసైడ్ అయిపోయి ఒక ఫాలు రెండు లైనింగ్స్ అయితే పిండి ఆరేసాను. అవి ఆరేలోపు ఈ రెండు పట్టీల ప్యాంట్లు అయితే కుట్టేస్తాను. ఇవి కుట్టేసి మనం లంచ్కి వెళ్ళొచ్చేసరికో లేదంటే మనం ఈ కుట్టేసరికి అవి ఆరిపోతాయి తొందరనే. ఎండాకాలం కదా, ఎంత తొందరగా ఆరిపోతున్నాయి, ఒకదాని పైన ఒకటి వేసినా కూడా ఫాస్ట్గా ఆరిపోతున్నాయి అనమాట. ఫుల్గా అయితే ఎండలో వస్తే మండిపోతున్నాయి అనమాట. ఈ ఎండలకి అసలు ఎలా ఉంటున్నారో ఏమో అర్థం కావట్లేదు, కానీ నాకైతే కొంచెం పర్లేదు, కొంచెం కూల్గానే ఉందిలేండి.
మరీ మే నెలలో అట్లా ఎట్లుంటుందో తెలియదు కానీ ఇప్పటికైతే మన షాప్లో అయితే కొంచెం చల్లగానే ఉంటుందండి, అంత హెవీగా ఏమీ ఉండదు వేడిగా. కానీ బయటకు వస్తే మాత్రం ఫుల్ ఎండ అనమాట. ఇక బయట వీళ్ళు బయట వీళ్ళు పని చేసే వాళ్ళు ఎట్లా చేస్తున్నారేమో అనిపిస్తుంది నిజంగా. వాళ్ళు మనకంటే మనమే ఇంత బాధపడుతున్నాం కదా, ఇంట్లో అంటే ఇంట్లో కూర్చొని ఇంత బాధపడుతుంటే వేడి అని, బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళ పరిస్థితి ఆలోచిస్తే ఎలా ఉంటుంది చూడండి.
ఛానల్. టైం అయితే ఇప్పుడు త్రీ అవుతుందండి. నేనైతే ఇక ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ నేను ఒక రెండు బ్లౌజులు, ఒక రెండు ప్యాంట్లు అయితే కుట్టాను అనమాట. ఆ రెండు బ్లౌజులు కూడా అర్జెంట్ బ్లౌజులు. అవి అంటే వాళ్ళే హెమ్మింగ్ చేసుకుంటా అన్నారు. అయితే అవైతే ఇచ్చేసాను అనమాట కుట్టేసి. వాళ్ళు ఊరు వెళ్ళ ఊరు వెళ్ళేది ఉందంట, మార్నింగే వచ్చి హడావిడిగా కావాలి అన్నారు. ఇంకేం చేయాలి, నాకు వీడియో షూట్ చేసే టైం కూడా లేకుండే, అందుకనే టూ బ్లౌజెస్ కుట్టి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ రెండు పట్టేల ప్యాంట్లు అయితే కుట్టేసాను, అవి తొందరగా అయిపోతాయి అని చెప్పేసి. ఎందుకంటే నేను మళ్ళీ నాకు నాకు కట్ చేయడానికి లైనింగ్లు ఆరేసినవి లేకుండే, పిండినవి లేకుండే, అందుకని ఆ లోపు ఆ ప్యాంట్లు అయితే కుట్టేసాను, రెండు పట్టేల ప్యాంట్లు చూపిస్తాను నేను. ఇంకా ఇప్పుడైతే ఇక లంచ్కి వెళ్ళే ముందు అయితే రెండు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పటియాల ప్యాంట్లు కట్ చేసే ముందు రెండు లైనింగ్లు అయితే ఇవి పిండి ఆరేసాను అనమాట. ఇంక ఇవి అయితే ఇప్పుడు కట్ చేసుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు కట్ చేసుకొని వెళ్ళి లంచ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి ఇంకా నేను వస్తాను. ఇప్పుడైతే త్రీ అవుతుంది, ఈ టైంకి అయితే వెళ్తున్నానండి. మైక్ అయితే కింద పడింది, అందుకే నాకు కుదరలేదు. అండ్ ఈ ఈ బ్లౌజులు రెండు కూడా కటింగ్ వీడియో అనేది నేను లైవ్ చేశాను అనమాట. మన టైలరింగ్ ఛానల్లో లైవ్ చేశాను. అయితే మైక్ కింద పడింది, మైక్ పనిచేస్తుందా లేదా అని ఎవరైనా కమెంట్ చేయండి అంటే అస్సలు చేయలేదండి. కొంచెం చిరాకు అనిపించింది. ఇంకా అయినా కూడా అందుకే ఏం మాట్లాడకుండా సైలెంట్గా కట్ చేశాను. ఆ లైవ్లో అసలు నేను మాట్లాడింది ఎక్కువ ఉండదు, ఏదో అరుస్తా ఉన్నా నేను పిచ్చి పిచ్చిగా. ఎందుకంటే కొంచెం మనం ఇంత కష్టపడి ఇంత బిజీ టైంలో కూడా అలా లైవ్ చేసి కటింగ్ కూడా చూపిద్దాము అనుకున్నాను అంటే ఎంత కొంత దాంట్లో మీకు యూజ్ అవుతుంది అనేది చెప్పి కదా. కానీ దాన్ని అర్థం చేసుకోకుండా కామెంట్స్ కూడా అంటే వాయిస్ వినిపిస్తుందా లేదా అనేది కూడా చెప్పలేదు. అందుకే నేను ఏం మాట్లాడకుండా లై సైలెంట్గా కట్ చేస్తాను అనమాట. ఈ రెండు బ్లౌజులు లైవ్లో ఇప్పుడే లైవ్ అయిపోయింది. ఇంకా మెయిన్ క్లాత్లో కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు లంచ్కి వెళ్ళొచ్చేసరిగా ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేసేయాలి. ఈరోజు వీలైతే ఈ రెండు బ్లౌజులు కుట్టేసి టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్యాంట్లు కుట్టాను కదండి, టాప్స్ ఉన్నాయి, అవి అయితే కట్ చేసుకొని పెట్టుకుందామని చూస్తున్నాను. ఈ రోజు అయితే ఒక నాలుగు బ్లౌజులు ఈ రెండు ప్యాంట్లతోనే ఎండ్ చేసేద్దామని చూస్తున్నాను, చూడాలి. ఈ రెండు బ్లౌజులు అయితే ఈవినింగ్ ఈజీగా అయిపోతాయి, కటింగ్ కూడా చేసేసుకోవాలి.
ప్యాంట్లు అయితే రెండు పట్టీల ప్యాంట్లు అయితే కుట్టేసాను. కింద కూర్చొని కట్ చేశాను లైవ్ చేయడానికి. అయినా కూడా కొంచెం జాలి అనేది ఉండాలి కదండి ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నప్పుడు. ఇదిగోండి ఈ పట్యాల ప్యాంటు, సెమీ పట్యాల అన్నట్టు. అంటే మనకి బ్లౌజ్ అంటే ఏమంటారు, మనకి మెటీరియల్లో వచ్చిన క్లాత్తోని సెమీ పట్యాల. మీకు తర్వాత క్లియర్గా చూపిస్తానండి. ఆకలిస్తుంది, వెళ్ళాలి. ఇది ఇంకొక ప్యాంటు, ఇది ఇది ఇంకొక ప్యాంటు, ఇది కూడా కుట్టడం అయిపోయింది. రెండు ప్యాంట్లు అయితే కుట్టేసాను. ఓకే, వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. చిందర వందరగా ఉన్నాయి ఎక్కడ అక్కడ, చూసారా? ఓకే, అన్నం తినేసి వచ్చినాక మాట్లాడుకుందాం.
నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత రెండు చపాతీలు ఉండే అనమాట. నాకెందుకో ఇక వట్టిది అనాలి అన్నం అయితే తినాలనిపించలేదు. అందుకని ఒక చపాతీ పెట్టేసుకొని కొంచెం రైస్ కర్రీ వేసుకొని అయితే తింటున్నాను. ఇంకా పిల్లల్ని తినమంటే వాళ్ళ స్కూల్ నుండి హాఫ్ డేస్ కదా, వచ్చేసి ఫోన్ చూస్తానో లేదంటే ల్యాప్టాప్లో ఏదో ఒకటి చూస్తానో టీవీ చూస్తానో ఉన్నారనమాట. అస్సలు ఇంకా అన్నమే తినలేదు. ఇంకా నేను వచ్చి అరిచేసి పెట్టిన తర్వాత కానీ అప్పుడు అన్నం తిన్నారనమాట వాళ్ళు. ఇక వాళ్ళు అన్నం తిన్న తర్వాత అప్పుడు సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి ప్రశాంతంగా. ప్రశాంతంగా ఏం లేదు, హడావిడిగానే ఉంటుందండి. కానీ రెండు బ్లౌజులే ఉన్నాయి కదా, ఇక ఈజీగానే అయిపోతాయి అవి. మరి పెద్ద జాయింట్లు పడే బ్లౌజులు ఏం కాదనమాట. పెద్ద సై పెద్ద సైజ్ బ్లౌజులు అయితే జాయింట్స్ పడితే లేట్ అవుతుంది. కాబట్టి ఒక రెండే కుట్టేసుకుందామని చూస్తున్నాను. ఈరోజు అయితే పెద్దగా హెవీగా కష్టపడాలనుకోవట్లేదు, ఎందుకంటే బాగా వేడి అవుతుందనమాట బాడీ అయితే. అందుకని ఇంకా మెల్లిగా అయితే అంట్లన్నీ కడిగేసుకుంటున్నాను. ఫస్ట్ ఇంట్లో పనులన్నీ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్తే కానీ నాకు ప్రశాంతంగా కుట్టాలనిపిస్తుందండి. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ పడేసి నేను షాప్కి వెళ్ళి కుట్టాను అనుకోండి, మళ్ళీ అక్కడ అంత కష్టపడి కుట్టి వచ్చి ఇవన్నీ చూస్తే నాకు మెంటల్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఎప్పుడు చేసుకోవాలి అని ఏడుపు వచ్చేస్తుంది. ఈ బాధ ఎవరికీ తెలియదండి, మనం చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో పని చేసుకొని అటు షాప్ చేసుకోవడం అయినా లేదంటే స్టిచ్చింగ్ అయినా కూడా ఎంత కష్టమో. ఒక్కొక్కసారి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయండి పని చేసుకోలేక. అలాంటి సిచ్యువేషన్స్ కూడా నేను చాలా ఫేస్ చేశాను. ఆ పని చేయక ఈ పని చేయక ఎలా చేయాలి ఎలా మెయింటైన్ చేయాలని ఒక్కొక్క రోజు కొంచెం బాధపడిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అవి వెనకాల ఎవరికీ తెలియదు, ఇప్పుడు చెప్తున్నాను. ఇదిగోండి అన్నం తిని కొంచెం అంట్లు తో తోమేసి ఇంకా వెళ్తున్నాను. పిల్లలైతే చదువుకుంటున్నారు. టైం చూసారా, త్రీ థర్టీనే అవుతుంది. ఈరోజు కొంచెం తొందరనే వచ్చేసాను అనమాట నేనైతే ఇంటికి. ఇంకా త్రీ థర్టీ అవుతుంది. పిల్లలకైతే చెప్పేసి నేనైతే షాప్ షాప్కి అయితే బయలుదేరుతున్నాను. పిల్లలైతే ఫోర్ థర్టీకి మళ్ళీ ట్యూషన్కి వెళ్తారు. ఇక ట్యూషన్ మా షాప్ పక్కనే కాబట్టి అక్కడికే వస్తారనమాట. నేను వెళ్తున్నాను. అప్పటి వరకు అయితే చదువుకొని పిల్లలకైతే చెప్పాను కదండి, నేను అసలు ఎప్పుడు కానీ ఇది చదవండి చదవండి అని ఎక్కువగా ఫోర్స్ అయితే చేయను. వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎంత చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అనేది. నిజంగా నా పిల్లలు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ విషయంలో మాత్రం. ఇప్పటి వరకు అయితే నన్ను ఎప్పుడు సతాయించలేదు చదువు విషయంలో మాత్రము. నేను చెప్పకపోయినా కూడా వాళ్ళ వాళ్ళకి తెలుసు అనమాట ఎప్పుడు చదవాలి ఎప్పుడు ఆడుకోవాలి అన్న విషయం అయితే. మరి వాళ్ళు ఎలా నేర్చుకున్నారో ఏంటో తెలియదు కానీ మా పిల్లలు ఎప్పుడైనా కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్ అలానే వస్తారనమాట. ర్యాంక్ రాకుండా అయితే ఎప్పుడూ లేదు, అలా ఉంటారు. ఇదిగోండి ఇప్పుడైతే షాప్కి అయితే వచ్చేసిన తర్వాత ఈ రెండు బ్లౌజులు అయితే నేను పోయేటప్పుడే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇబ్బందిగా ఉండకూడదని. వచ్చిన తర్వాత ఒక కస్టమర్ వస్తే తనతో మాట్లాడాను. మొత్తానికైతే ఫోర్ అవుతుంది ఇప్పుడు. ఇంకా ఈ బ్లౌజులు అయితే స్టార్ట్ చేసేవరకు ఫోర్కి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అండ్ ఈ రెండు బ్లౌజులు కూడా పఫ్ హ్యాండ్స్ అనమాట. ఇంకా ఒక వన్ ఇంచ్ అట్లా పట్టి పెట్టేసి పఫ్ హ్యాండ్స్ పెట్టాలి. ఇంకా మొత్తానికైతే బ్లౌజులు కూడా కంప్లీట్ చేశానండి. మధ్యలో వీడియో షూట్ చేయలేదు, స్టోరేజ్ ఎక్కువ లేదనమాట, అందుకనే వీడియో షూట్ చేయలేదు. ఇదిగోండి బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. దీనికేమో శారీలో వచ్చిన బార్డర్ పెట్టేశాను. పైపింగ్ కూడా కస్టమర్ వేయమని చెప్పలేదండి, కానీ నేనే వేశాను. గ్రీన్ కలర్ మొత్తం ఉంది, మొత్తం ఇట్లా పింక్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. అప్పుడప్పుడు ఇలా కస్టమర్స్ చెప్పకపోయినా కొంచెం మంచి మంచిగా మనం మంచిగా కుట్టామనుకోండి ఇంకా మన దగ్గరికే వస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి నేను కస్టమర్ దగ్గర కొంతమంది దగ్గర పైపింగ్ కూడా నేను మనీ తీసుకోను, కొంతమంది దగ్గర తీసుకున్నా కొంతమంది దగ్గర తీసుకోను అనమాట. ఇలా మొత్తానికి రెండు బ్లౌజులు కుట్టేశాను, డోరీస్ కూడా పెట్టేశాను. ఒకదానికి మాత్రం క్లాత్ సరిపోలేదు, చూడాలి దానికి గ్రీన్ కలర్ దానికైతే పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే వర్క్ అయితే తొందరనే అయిపోయిందండి. సిక్స్ థర్టీ వరకే నాకు కుట్టేశాను రెండు బ్లౌజులు. ఇక ఈ ఈ ప్యాంట్లు కూడా అప్పుడు మీకు చూపించలేదు కదా ఇవి. ఇంకా ఇంకా కుట్టినా కూడా ఇంకా రెండు బ్లౌజులు కంప్లీట్ అవుతాయండి. కానీ నేను కట్ చేసిన బ్లౌజులు అయితే లేవన్నమాట. లేదు లైనింగ్లు కూడా పిండినే లేవు. డ్రెస్సుకి సంబంధించినవి రెండు లైనింగులు పిండి ఉన్నాయి, కానీ నాకు ఎందుకో ఇక ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి ఈరోజు. ఇక చాలు అనిపించేసింది, రోజు హెవీగా కుట్టడం ఎందుకని ఈ రోజుకి ఇంతటితో కానిచ్చేద్దామని చెప్పేసి ఇంకా ఆరున్నరకి ఆపేసాను. ఆపేసి ఇక చూసారు కదా షాప్లో అయితే ఎలా ఉందో. మధ్యలో మధ్యలో ఆల్ట్రేషన్ కూడా వస్తూనే ఉంటాయండి. ఇవాళ ఒక రెండు జిప్స్ వేయడానికి ఫ్రాక్స్ అయితే వచ్చాయి, వాటిని కూడా వేశాను. అవి చూపిద్దాం అనుకున్నాను కానీ కస్టమర్ దగ్గరుండి వేయించుకున్నారనమాట. ఇక వాళ్ళు ఉండగా నేను వీడియో షూట్ చేస్తే బాగుండదు కదా, అందుకని షూట్ చేయలేదు. షాప్ చూసారు కదా ఎలా ఉందో, ఎంత చిందర వందరగా ఉందో. డే అంతా ఇలానే ఉంటుంది. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు క్లీన్ చేసుకొని వెళ్తాను. ఇంకా మధ్యాహ్నం అంతా ఇలానే పిచ్చి పిచ్చి ఎక్కడ పడితే అక్కడ వేసేసి అన్నీ చిందర వందరగానే ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసేసుకొని తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. కొంచెం టైం పట్టిందిలేండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా పట్టేసింది అన్నీ క్లీన్ చేసుకునేసరికి.
ఫాల్స్ వేయడానికి కూడా టైం ఉంది కానీ నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదండి. ఒక్కొక్కసారి ఎందుకో తెలియదు, కుట్టి కుట్టి ఒక్కొక్కసారి ఆగింది అనుకోండి, ఈ దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట, కుట్టాలనిపించదు. ఒక మూలలో ఉన్నా అనుకోండి హ్యాపీగా కుట్టేసుకుంటూ వెళ్తాము. నాకు కట్ చేసిన బ్లౌజులు ఉంటే హ్యాపీగా కుట్టేసుకుంటూ వెళ్తానండి. మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ రెండు బ్లౌజులు కుట్టి రెండు బ్లౌజులు మళ్ళీ కట్ చేసుకొని రెండు బ్లౌజులు కుట్టడం ఇలా అంటే చిరాకు వస్తుందండి, ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించదు పెద్దగా. అన్ని బ్లౌజులు ఒకసారి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి కుట్టమనండి, ఒక టెన్ బ్లౌజెస్ అయినా ఈజీగా కుట్టేస్తాను. కానీ రెండు బ్లౌజులు కట్ చేసుకొని రెండు కుట్టి మళ్ళీ రెండు కట్ చేసుకొని మళ్ళీ రెండు కుట్టి అలా అంటే ఎందుకో అంటే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు అలా అనమాట. అందుకే ఈరోజు ఈ నాలుగు బ్లౌజులు ఒక రెండు పట్టేల ప్యాంట్లతోనే ఎండ్ చేసేసాను అనమాట స్టిచ్చింగ్ అయితే. ఇంకా షాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అంటే దోశలకు పిండి మిక్సీ పట్టేశాను. తర్వాత చూసారు కదా, ఇది అల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత రైసు పెట్టేశాను, టమాటా చారు చేశాను ఈరోజైతే. ఇంకా మొత్తానికైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారైతే రాలేదు, తను వచ్చేసరికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే మేము ఇంకా అన్నం అయితే తినేసేయాలి, తినేసి పడుకోవాలి. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉంది, మనకైతే కొత్త కస్టమర్స్ అయితే పెరుగుతూ ఉన్నారనమాట. మీరు కూడా మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నానండి. ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో, నేర్చుకున్న వారు ఉన్నారో, షాప్ రన్ చేసే వాళ్ళైనా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ మరి.